ఆత్మీయులకు నమస్కారం. నాయకత్వం, మంచి పనులకు అంకితభావం, త్యాగం, నిరాడంబరత, అణుకువ అంటూ ఈ ప్రపంచంలో ఉన్న అన్ని మంచి గుణాలకు అత్యుత్తమ ఉదాహరణ పురుషునిగా సిన్సినాటస్ను పెద్దలు చెప్తుంటారు. సుమారు 2500 సంవత్సరాలకు ముందు రోమ్ నగరంలో జీవించాడు. నాటి రోమ్ నగరంలో శక్తివంతమైన నాయకునిగా పేరుగాంచాడు. వారికి మహారాజుకు తగిన గౌరవ మర్యాదలను అందిస్తుండేవారు ప్రజలు. గొప్ప యుద్ధవీరుడు కూడా ఆయన. ఒకానొకసారి ఆయన ప్రభుత్వం అమలుపరిచిన చట్టాన్ని వ్యతిరేకించాడు. ఆ చట్టం తనకు నచ్చకపోవడం వలన తన పదవి నుంచి వైదొలిగి సాధారణమైన జీవితాన్ని జీవించడాన్ని మొదలుపెట్టాడు. నడి వయసులో తన పొలంలో వ్యవసాయాన్ని చేస్తుండేవాడు. ఆ సమయంలో రోమన్ సైన్యం వేరే ప్రాంతంతో యుద్ధం చేయసాగింది. అప్పుడు ఇదే సమయంగా భావించిన శత్రుదేశ సైన్యాలు రోమును చుట్టుముట్టాయి. అన్ని వైపులా శత్రు సైన్యాలు చుట్టుముట్టడంతో మధ్యలో చిక్కుకుపోయిన రోమ్ సైనిక దళాలు సమూలంగా చంపివేయబడతాయనే స్థితి ఏర్పడింది. ఆ విధంగా రోమ్ సైనిక దళాలు ధ్వంసమైపోయినట్లయితే శత్రుదేశ సైనిక దళాలు రోమ్ నగరంపై దాడి చేసి ధ్వంసం చేస్తాయని ప్రజలు భయపడిపోయారు. వారిని ఎదుర్కొనేందుకు ఏం చేయాలనే విషయం ఎవరికీ తోచలేదు. చివరకు రోమ్ మంత్రివర్గం ఒక కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఈ విషయమైన సిన్సినాటస్ సాయాన్ని తీసుకోవడమే ఏకైక పరిష్కారమని నిర్ణయించడం జరిగింది. ఆ తర్వాత రోమ్ మంత్రివర్గం సిన్సినాటస్ను ఎదుర్కోబోతున్న క్లిష్ట పరిస్థితులను వివరించి వారి సాయాన్ని అభ్యర్థించడం జరిగింది. సందిగ్ధతతో సైనిక దళ అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించిన సిన్సినాటస్, నేను చెప్పే విషయాలను అందరూ వినినప్పుడే నేను కార్యనిర్వహణ చేసేందుకు కుదురుతుంది అని చెప్పాడు. దాదాపు సర్వాధికారిలాగా ఆయనకు సమస్త అధికారాలు అందించబడ్డాయి. సిన్సినాటస్ దేశంలోని యువకులను ఎంపిక చేసి ఒక దళాన్ని రూపొందించుకుని యుద్ధానికి బయలుదేరాడు. కేవలం 16 రోజుల్లో రోమన్ సైనిక దళాలను చుట్టుముట్టిన శత్రుదేశ దళాలను తరిమి కొట్టాడు. రోమన్ సైనిక దళాలు, రోమన్ సామ్రాజ్యం రక్షించబడ్డాయి. కొండపైనున్న శత్రు సైన్యాలను కూడా ఓడించి విజయవంతంగా తమ సైనిక దళాలతో రోమ్ నగరానికి చేరుకున్నాడు.
ఆయన్ను దేశం ఉత్సాహంతో ఆహ్వానించింది. ఆయన అనుకున్నట్లయితే ఆ సమయంలో రోమ్ చక్రవర్తిగా బాధ్యతలను దక్కించుకుని ఉండవచ్చు. దేశ ప్రజలందరి తలరాతలను మార్చివేయగలిగే అధికారం అప్పుడు ఆయన చేతుల్లోనే ఉంది. అయితే అన్నింటినీ వదిలేసి తన ప్రాంతానికి చేరుకున్న సిన్సినాటస్ మరలీ వ్యవసాయం చేయడాన్ని ప్రారంభించాడు. నన్ను అభ్యర్థించిన పనిని ముగించాను, ఇకపై నా పనులను నేను చేసుకుంటాను అంటూ అతని చేతుల్లో ఉన్న కత్తిని దూరంగా విసిరేసి నాగలిని భుజానికి ఎత్తుకున్నాడు. ఈ నిర్ణయమే ఆయన్ని చరిత్రలో చిరస్మరణీయుడిగా మార్చివేసింది. అవునండి, మనం చేస్తుండే పనులే మనల్ని రూపుదిద్దుతుంటాయి. మన పూర్వీకులు మనకు ధర్మ మార్గంలో జీవించే విధానాన్ని బోధించారు. కాబట్టి మనం వచ్చిన పని మంచి పనులు చేయాలి. వాటికి సరైన కారణాల కోసం వెతికి సరైన మనుషులకి సాయం చేయాలి. అదే మనల్ని చిరస్మరణీయుడిగా జీవించేలా ఈ లోకంలో చేస్తుంది. వాళ్ళనే మనం స్వామి వివేకానంద అని, గురునానక్ అని, మహమ్మద్ ప్రవక్త అని, జీసస్ క్రీస్త్ అని, గాంధీ అని, నెహ్రూ అని, సుభాష్ చంద్రబోస్ అని, బిపిన్ చంద్రపాల్ అని, బాలగంగాధర్ తిలక్ అని స్మరించుకుంటూ ఉంటాం. అలాగే మనం కూడా వారి జీవితాలను అధ్యయనం చేసి వారిలా దేశాన్ని ప్రేమిస్తాం, ప్రజల గుండెల్లో నిలుద్దాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.